కర్ణాటకలోని మైసూరు సమీపంలో ఉన్న ఒక చిన్న గ్రామం మాండ్య. అక్కడ 10 ఏళ్ల అరవింద్ తన తల్లి లక్ష్మితో కలిసి కొత్త ఇంటికి మారాడు. ఆ ఇల్లు రెండు అంతస్తులతో పాతబడిన ఒక భవనం మాండ్యలోని ఒక సన్నని వీధి చివరన ఉంది. ఇంటి పైకప్పు టైల్స్ చాలా బద్దలై ఉన్నాయి. సన్నని కిటికీల గుండా చల్లని గాలి లోపలికి వస్తోంది. కాని అరవింద్ను వణికించినది చలి కాదు, తన తల్లి కొత్త భర్త మహేష్. లక్ష్మి అతన్ని మెల్లగా ముందుకు నెట్టింది. అరవింద్, రా, నీ కొత్త నాన్నకు హాయ్ చెప్పు. కాని అరవింద్ అక్కడే నిలబడ్డాడు, కదలలేదు. మహేష్ కళ్లలోకి చూసినప్పుడు ఒక వింత భయం అతని శరీరంలో పాకింది. ఆ కళ్ళు చీకటిగా, చల్లగా, ఎలాంటి భావం లేకుండా ఉన్నాయి. మహేష్ నవ్వాడు, కాని ఆ నవ్వులో వెచ్చదనం లేదు. హాయ్ నానా, అరవింద్ నీచమైన స్వరంతో చెప్పాడు. మహేష్ ఒక అడుగు ముందుకు వేసి అతని భుజంపై చేయి వేసి కొంచెం గట్టిగా నొక్కాడు. మంచి బాబూ, మనం ఒక సంతోషమైన కుటుంబమవుతాం కదూ లక్ష్మీ అని లక్ష్మిని చూస్తూ అన్నాడు. లక్ష్మి కళ్ళు మెరిసేలా నవ్వి, తప్పకుండా అరవింద్, నీవు మహేష్తో మంచిగా ఉండాలి, సరేనా? అరవింద్ లోపల ఏదో ఒక గుండెలు తడమని కేక వచ్చింది. కాని అతను ఏమీ అనలేదు. ఆ రాత్రి భోజనం నిశ్శబ్దంగా సాగింది. లక్ష్మి తన ఉద్యోగం గురించి, భవిష్యత్ ప్రణాళికల గురించి ఉత్సాహంగా మాట్లాడింది. కాని మహేష్ అరవింద్ను మాత్రమే చూస్తున్నాడు. ప్రతి కొన ఆహారం నోట్లో పెట్టుకునే క్షణంలో ఆ కళ్ళు అతన్ని మింగేస్తున్నట్టు. నీ స్కూల్లో ఈరోజు ఏం నేర్చుకున్నావు అని మహేష్ అకస్మాత్తుగా అడిగాడు. అరవింద్ ఒక క్షణం స్తబ్దుడయ్యాడు. మ్యాథ్స్ అని నీచమైన స్వరంతో సమాధానమిచ్చాడు. మహేష్ మళ్లీ నవ్వాడు, కాని అది ఒక ఎగతాళిలా అనిపించింది. అకస్మాత్తుగా అతను చేయి చాపి అరవింద్ జుట్టును తడమాడు. నీ జుట్టు చాలా మెత్తగా ఉంది అని గుసగుసలాడాడు. అరవింద్ తలపై చల్లని గడ్డకట్టింది. వద్దు, దయచేసి. అతను అనుకోకుండా వెనక్కి జరిగాడు. మహేష్ నవ్వాడు. ఏంటిది? ఇదంతా ప్రేమ చూపించడం కాదా? లక్ష్మి అసౌకర్యంగా ఉంది. అరవింద్, ఇలా ప్రవర్తించకు. అరవింద్ లోపల నుండి ఏదో ఒక కేక ఉద్భవించింది. కాని తన తల్లి కళ్లలో మహేష్పై ఉన్న గుడ్డి నమ్మకాన్ని చూసినప్పుడు అతను మౌనంగా ఉండిపోయాడు. ఆ రాత్రి కొత్త గదిలో అతనికి నిద్రపట్టలేదు. చల్లని గాలిలో కర్టెన్లు ఊగాయి. ఏదో ఒక భయం, ఎవరో తనను చూస్తున్నట్టు. అకస్మాత్తుగా తలుపు తెరిచే శబ్దం. గుండె వేగంగా కొట్టుకుంది. నెమ్మదిగా ఒక భారీ అడుగుల శబ్దం. నీవు నిద్రపోయావా? మహేష్ స్వరం చల్లగా, భయంకరంగా. అరవింద్ శ్వాసను ఆపి మాట్లాడకుండా పడుకున్నాడు. మహేష్ శ్వాస అతని దుప్పటి వెనుక సమీపంలో ఉంది. ఒక క్షణం ఒక యుగంలా అనిపించింది. చివరికి అడుగుల శబ్దం దూరమైంది. తలుపు మూసుకుంది. అరవింద్ కళ్ల నుండి కన్నీళ్లు పొట్టుకొచ్చాయి. దిండు తడిసింది.
ఏం జరగబోతోందో అతనికి తెలియదు. కాని ఒక్క విషయం మాత్రం నిజం, ఇక ఏదీ సరిగ్గా ఉండదు. మరుసటి రోజు ఉదయం స్కూల్కు వెళ్తున్నప్పుడు అతని కడుపులో ఏదో గుండెలు కలియగలిగే భావన. అతని సన్నిహిత స్నేహితుడు వినోద్, సన్నని శరీరం, కురచ జుట్టు, ఉత్సాహవంతమైన బాలుడు అడిగాడు, నీకు ఏమైంది? మొహం వింతగా ఉంది. ఏమీ లేదు, అరవింద్ అబద్ధం చెప్పాడు. వినోద్ సందేహించినా అతను మరింత అడగలేదు. అరవింద్కు అన్నీ చెప్పాలని ఉంది. కాని ఎవరు తనను నమ్ముతారు? సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చినప్పుడు మహేష్ అక్కడ కాచుకొని ఉన్నాడు. లక్ష్మి, నీ తల్లి మార్కెట్కు వెళ్ళింది, కొంచెం ఆలస్యమవుతుంది అని మహేష్ చెప్పాడు. అరవింద్ గుండెలో ఒక బిగుతు. ఇక్కడికిరా, మహేష్ చేతితో సైగ చేశాడు. అరవింద్ సంకోచించి నెమ్మదిగా నడిచాడు. మహేష్ అతని భుజంపై చేయివేసి, నీకు నామీద భయమా? అరవింద్ సమాధానం చెప్పలేకపోయాడు. భయపడకు, మనం చాలా సన్నిహితంగా ఉంటాం. మహేష్ మాటలు ఒక విషసర్పం హిస్సులా ఉన్నాయి. ఆ రాత్రి లక్ష్మి ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు మహేష్ ప్రవర్తన మరింత భయంకరంగా మారింది. ఈ రాత్రి మనం ఇద్దరమే, అరవింద్ అని అతను సన్నగా నవ్వాడు. అరవింద్ తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. నేను అలసిపోయాను, నిద్రపోతాను అని చెప్పాడు. కాని మహేష్ అడ్డుకున్నాడు. నీవు నా గదిలో నిద్రపోవచ్చు. అరవింద్ గుండె మునిగిపోయింది. వద్దు, నా గదిలో చాలు అని అతను వెనక్కి జరిగాడు. మహేష్ లేచి, నీ ఇష్టం, నేను అడగలేదు. ఆ రాత్రి అరవింద్ మహేష్ గదిలో భయంతో వణుకుతూ పడుకున్నాడు. మహేష్ అతని పక్కన చాలా సమీపంలో, నీ తల్లి భాగ్యవతి, నేను ఆమెను చూసుకుంటున్నాను కదా అని గుసగుసలాడాడు. అరవింద్ కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. మహేష్ చెయ్యి అతని చేతులను గట్టిగా పట్టుకుంది. నీ తల్లిని బాధపెట్టాలని నీకు కావాలా? అతని స్వరం బెదిరింపులా ఉంది. అరవింద్ శరీరం చల్లబడింది. ఏమీ చేయలేకపోయాడు. ఆ రాత్రి అతని కన్నీళ్లు దిండుపై పొట్టుకొచ్చాయి. మహేష్ అతన్ని హింసించాడు. నీవు నోరు తెరిస్తే నీ తల్లితో నీ అబద్ధాలు చెబుతాను అని బెదిరించాడు. మరుసటి రోజు ఉదయం లక్ష్మీ తిరిగివచ్చి, నీకు ఇష్టమైన రాగిరొట్టె తెచ్చాను అని సంతోషంగా చెప్పింది. అరవింద్ ఏమీ జరగనట్టు నటించాడు. కాని లోపల అతను విరిగిపోయాడు. మహేష్ నవ్వుతూ, నీ కొడుకు బాగా నిద్రపోయాడు లక్ష్మి అన్నాడు. లక్ష్మీ మహేష్ను ప్రేమగా చూసి, నీలాంటివాడు చూసుకోవడం అతని అదృష్టం. అరవింద్కు అన్నీ చెప్పాలని ఉంది. కాని భయం అతని నోటిని మూసింది. అమ్మా, నేను ఒకటి మాట్లాడాలి అని చివరికి చెప్పాడు. లక్ష్మి ఆశ్చర్యంగా చూసింది. ఏంటికన్నా? అప్పుడు మహేష్ అడ్డుకున్నాడు. లక్ష్మి, నీ కొడుకుకు మానసిక పరీక్ష అవసరం. ఇతను వింత కథలు చెబుతున్నాడు. అరవింద్ కేకలు వేశాడు.
నేను అబద్ధం చెప్పడం లేదు అమ్మా, ఇతను. కాని లక్ష్మి కోపంతో, నీ అబద్ధాలు చాలు అరవింద్ అని అతని మొహానికి కొట్టింది. ఆ క్షణంలో అరవింద్ ప్రపంచం బద్దలైంది. తన తల్లి తన ఏకైక ఆశ్రయం మహేష్ను నమ్మింది. అతను ఒంటరిగా మిగిలాడు. ఆ రోజు నుండి మహేష్ హింస మరింత పెరిగింది. శారీరకంగా, మానసికంగా అతను అరవింద్ను నాశనం చేశాడు. నీ తల్లి నిన్ను ద్వేషిస్తుంది అని బెదిరించాడు. అతని శరీరంపై గాయాలు, గీతలు వచ్చాయి. వినోద్ ఒకసారి అడిగాడు, నీ చేతిపై ఆ గాయం ఎక్కడిది? పడిపోయాను అని అరవింద్ అబద్ధం చెప్పాడు. వినోద్ నమ్మలేదు. కాని అతనికి ధైర్యం అడగడానికి సరిపోలేదు. మహేష్ అరవింద్ను వినోద్తో మాట్లాడకుండా నిషేధించాడు. నీకు స్నేహితులవసరం లేదు, కుటుంబం చాలు. లక్ష్మి దీన్ని సమర్థించింది. అరవింద్ తన ఏకైక స్నేహితుణ్ణి కూడా కోల్పోయాడు. మహేష్ ఆహారాన్ని నిషేధించి అతన్ని శిక్షించాడు. నీ అవిధేయతకు ఆహారం అవసరం లేదు అన్నాడు. లక్ష్మికి ఇవేమీ తెలియదు. ఎందుకంటే మహేష్ ఆమె ముందు ఎప్పుడూ ప్రేమగలవాడిగా ఉండేవాడు. రాత్రుల్లో మహేష్ అరవింద్ గదిలోకి వచ్చి అతన్ని హింసించి బెదిరించాడు. అరవింద్ జీవితం ఒక పీడకలగా మారింది. లక్ష్మి చివరికి అతని మార్పును గమనించింది. అతని మౌనం, శోషించిన శరీరం. నీ కొడుకుకు మరింత శిక్షణ అవసరం అని మహేష్ చెప్పాడు. లక్ష్మి అతన్ని నమ్మి దానికి అంగీకరించింది. అరవింద్కు ఇక ఒక్కరోజు కూడా అక్కడ ఉండలేకపోయాడు. అతని ఏకైక మార్గం పారిపోవడం. ఆ రాత్రి అందరూ నిద్రపోయినప్పుడు అతను దుప్పటిని తీసి కిటికీ తెరిచి చీకటిలోకి దూకాడు. మాండ్య వీధుల్లో అతను పరిగెత్తాడు, వెనక్కి చూడకుండా. చలి అతని శరీరాన్ని కుట్టింది. కాని అతను ఆగలేదు. తెల్లవారుజామున అతను మాండ్య నుండి బయటకు వచ్చాడు. కాని ఒక 10 ఏళ్ల బాలుడు ఎక్కడికి వెళ్ళాలి? వినోద్ ఇంటికి వెళ్తే మహేష్ అతన్ని కనుగొంటాడు. పోలీసులు? ఎవరు తన కథను నమ్ముతారు? అరవింద్ వీధుల్లో తిరిగాడు. ఆకలి, చలి, ఒంటరితనం. మైసూరులోని ఒక పార్క్లో ఇతర పిల్లలు ఆడుకోవడం అతను దూరం నుండి చూశాడు. ఒకప్పుడు తనకు అలాంటి జీవితం ఉండేది. ఒక ఇల్లు, ప్రేమించే తల్లి. ఇప్పుడు అతను ఒక అపరిచితుడు. ఒక వ్యక్తి అతనితో మాట్లాడాడు. నీవిక్కడ ఏం చేస్తున్నావు? ఇల్లు లేదా? అరవింద్ భయపడి వెనక్కి జరిగాడు. నేను వెళ్తున్నాను.
అతను పరిగెత్తాడు, పోలీసులు తనను మహేష్ వద్దకు తిరిగి తీసుకెళ్తారేమోనని భయంతో. రాత్రి ఒక పాత బెంచ్పై అతను పడుకున్నాడు, చలిలో వణుకుతూ. అకస్మాత్తుగా ఒక వ్యక్తి సమీపించాడు. నీకు ఆకలిగా ఉందా? నాతో రా, ఆహారమిస్తాను. కాని ఆ వ్యక్తి కళ్లలో ఒక ప్రమాదాన్ని అరవింద్ చూశాడు. అతను లేచి పరిగెత్తాడు. శ్వాస ఆడక ఒక సన్నని వీధిలో పడిపోయాడు. అతను తప్పించుకున్నాడు. కాని ఎంతకాలం ఇలా పరిగెత్తగలడు? ఒక 10 ఏళ్ల బాలుడు ఒంటరిగా ప్రపంచ క్రూరత్వం ముందు. 20 సంవత్సరాలు గడిచాయి. మైసూరు నగరంలోని ఒక రద్దీ వీధిలో సన్నని గాలి వీచింది. మల్లెల సుగంధం, కొత్త దోసెల వాసన అన్నీ పాతవిలాగే ఉన్నాయి. కాని ఒక వ్యక్తి మారాడు, అరవింద్. ఇప్పుడు అతను ఒక విజయవంతమైన వ్యాపారవేత్త, బలవంతుడు, సంపన్నుడు. అతను మాండ్యకు తిరిగి వచ్చింది జ్ఞాపకాల కోసం కాదు, తన జీవితాన్ని నాశనం చేసిన మహేష్పై ప్రతీకారం తీర్చుకోవడానికి. అరవింద్ మాండ్య సన్నని వీధుల్లో నడిచాడు. పాత టీషాప్, చాముండి ఆలయం గంటల స్వరం అన్నీ అతన్ని జ్ఞాపకాల్లోకి తీసుకెళ్లాయి. ఎవరూ అతన్ని గుర్తించలేదు. వారికి అతను ఒక అపరిచితుడు, కురచ జుట్టు, కోటు ధరించిన అపరిచితుడు. కాని అతని లోపల ఆ పాత 10 ఏళ్ల బాలుడి వేదన ఇప్పటికీ జీవించింది. మహేష్ ఇప్పుడు ఒక దయనీయ స్థితిలో ఉన్నాడు. వృద్ధాప్యం అతని శరీరాన్ని బలహీనపరిచింది, ఒక పాత ఇంటిలో పేదరికంలో. కాని అతని అహంకారం ఇప్పటికీ అక్కడే ఉంది. అరవింద్ ఆ ఇంటి ముందు నిలబడ్డాడు. తలుపు తెరిచినప్పుడు మహేష్ బయటకు వచ్చాడు. తెల్లజుట్టు, వణుకుతున్న చేతులు, కాని కళ్లలో ఆ పాత అహంకారం. నీ మొహం పరిచయంగా ఉంది. నీవు ఎవరు అని మహేష్ అడిగాడు. అరవింద్ ఒక క్షణం మౌనంగా నిలబడి తర్వాత నవ్వాడు. కొన్ని సంవత్సరాలు గడిచాయి, మహేష్. మహేష్ మొహం విలవిలలాడింది. ఆ అరవింద్, అతని స్వరం వణికింది. నీవు ఊహించినది నిజం. నేను తిరిగి వచ్చాను. అరవింద్ మాటలు చల్లగా ఉన్నాయి. మహేష్ వెనక్కి జరిగాడు. నీకు ఏం కావాలి? నీ నేరాలను ప్రపంచం ముందు బయటపెట్టాలి అని అరవింద్ చెప్పాడు. ఆ మధ్యాహ్నం మాండ్యలోని ప్రధాన చౌరస్తాలో జనం గుమిగూడారు. అరవింద్ తన కథ చెప్పాడు. మహేష్ క్రూరత్వం, తన వేదన. అతను మెడికల్ రిపోర్ట్లు, సాక్ష్యాలు అన్నీ జనాలకు చూపించాడు. ఈ స్వరం నేను రాత్రిళ్ళు విన్నాను అని ఒక పాత పొరుగువాడు గీతమ్మ చెప్పింది. అతని శరీరంపై గాయాలు నేను చూశాను అని సమీపంలోని దుకాణదారుడు రాము చెప్పాడు. జనం ఆశ్చర్యపోయారు, కోపంతో ఊగిపోయారు. మహేష్ అక్కడికి వచ్చాడు. నీ అబద్ధాలను ఎవరూ నమ్మరు అని అరిచాడు. కాని జనం కళ్ళు అతన్ని ఆరోపిస్తున్నాయి.
పోలీసులు వచ్చారు. మహేష్, నీ అరెస్టు వారెంటుంది, పిల్లలపై హింసకు. మహేష్ అరిచాడు, నిన్ను నేను వదిలిపెట్టను, అరవింద్. కాని అరవింద్ శాంతంగా, నీ శక్తి ఇప్పుడు ఏమీ కాదు, మహేష్. మహేష్ను సంకెళ్లు వేసి పోలీసులు తీసుకెళ్లారు. జనం చప్పట్లు కొట్టారు. చివరగా పోలీస్ స్టేషన్లో అరవింద్ మహేష్ను మరోసారి ఎదుర్కొన్నాడు. నీ జీవితమే నిన్ను శిక్షించింది అని అరవింద్ చెప్పాడు. మహేష్ ఒక్క మాట కూడా చెప్పకుండా తలవంచాడు. బయట లక్ష్మి కన్నీళ్లతో కాచుకుని ఉంది. నన్ను క్షమించు, కన్నా, ఆమె ఏడ్చింది. క్షమించడం అంటే మరచిపోవడం కాదు, అమ్మా అని అరవింద్ శాంతంగా చెప్పాడు. అతను ముందుకు నడిచాడు. లక్ష్మిని అక్కడే వదిలేశాడు. మరుసటి రోజు మహేష్ను జైలుకు తీసుకెళ్లారు. మాండ్య జనం అతన్ని అవమానించారు. అరవింద్ దూరం నుండి ఇదంతా చూశాడు. సన్నని గాలి వీచింది. అతని గుండెలో ఒక భారం తొలగిపోయింది. అతను మాండ్యను విడిచి వెళ్ళాడు, వెనక్కి చూడకుండా. ఆకాశం ఆ రోజు ఎప్పుడూ చూడనంత నీలంగా ఉంది.